Hydra పేరుకు తగ్గట్టే అందరూ దాని పేరింటనే డర్ డర్మంటుర్రు. ఇండ్లు కొనేటోళ్ళు అమ్మో Hydraa వాళ్ళు వచ్చి ఏడగూల కొడతారో అని జంకుతుర్రు. ప్లాట్లు కొనేటోళ్ళు అమ్మో Hydraa వాళ్ళు వచ్చి ఇది చెరువులున్న జాగాని ఏడ సీలేస్తారో అని గజ్జుమంటుర్రు. అక్రమార్కులు భయపడేది పోయి దాని దెబ్బకు సామాన్యులు కూడా వణికే పరిస్థితి వచ్చిందని ప్రతిపక్ష పోలు కూడా లొలిపెడుతుర్రు. ఇక సిటీలో కొంతమంది కార్పొరేటర్లు ఆ లచ్చన కానుంచి మా పతారే వాడిపోయిందని ఏకంగా జీహెచ్ఎంసీ ఆఫీస్లో సీన్ సితార చేస్తున్నారు గిట్లా.
మరి ఏ సార్ మాకు ఈ పని జరగట్లేక మీరు కొన్ని కొన్ని దగ్గర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గానికి వారి వ్యక్తులకు కోట్లాది రూపాయలు వస్తాయి.
రావాల్సిన అవసరం ఉందా అంటున్నా. ఏ పని చెప్పండి.
లింగోజీ కూడా ఎందుకు వస్తాయి?
ఇడ ఎర్రలాల్చి వేసుకొని ప్రజావాణిలో ఫైర్ అవుతున్నాడు చూడుర్రి. ఈ అన్నే మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణన్న. హైడ్రోలు జీహెచ్ఎంసీ వాళ్ళు జాన్ జబ్బా దోస్తులు లెక్కయి ప్రతిపక్ష కార్పొరేటర్లను గాంతనే లేరు. ఇష్టం వచ్చినట్టు అక్రమ కట్టడాలనుకుంటా కూలగొట్టి పబ్లిక్ను అరిగోసలు పుచ్చుకుంటుర్రు. హైడ్రోలకే అన్ని పవర్లుంటే మరి ప్రజాప్రతినిధులుగా మేమెందుకు, ఈడ ఆఫీసర్లుగా మీరెందుకు అనుకుంటా బాగానే గరమైందన్న.
హైడ్రాని కార్పొరేటర్ల పవర్స్ నిర్వీర్యం చేయడానికి మాత్రమే వాడుతున్నారు మీరు.
మా జెర్సీ గారు ఎస్సీ గారు
కేవలము జిహెచ్ఎంసీ అధికారులను కార్పొరేటర్ తీసేసి ఏదో ఆఫీసర్ల పాలన అప్పుడే వచ్చేసిందని చెప్పి అధికార పార్టీకి అనుకూలంగా మొత్తం వాతావరణాన్ని కన్వర్ట్ చేయడానికి జిహెచ్ఎంసీని వాడుకుంటున్నారు.
ఇన్నరా కార్పొరేటర్లకి ఏం అధికారం లేకుండా చేసిండ్రట.
మరి ఏ సార్ మాకు ఈ పని జరగట్లేక మీరు కొన్ని కొన్ని దగ్గర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గానికి వారి వ్యక్తులకు కోట్లాది రూపాయలు వస్తాయి.
రావాల్సిన అవసరం ఉందా అంటున్నా. ఏ పని చెప్పండి.
లింగోజీ కూడా ఎందుకు వస్తాయి? వేరే దగ్గర ఎందుకు రావు? ఓల్డ్ సిటీకి ఎందుకు వస్తాయి? ఓల్డ్ సిటీ స్టేజ్ లేడానికి కోట్లాది రూపాయలు వస్తాయి. వినాయక చవితికి డబ్బులు రావు, బతుకమ్మ పండగకి డబ్బులు రావు, బోనాల పండగకి డబ్బులు రావు.
అన్న ఆవేదన శాన్యే ఉన్నది కదా పాపం. ఇక ఇట్లయితే అయితలేదన్న అలా మనసు మారేటట్టు చూడు దేవుడా అని గుళ్ళే పూజ చేసి ప్రసాదం కూడా పట్టుకొచ్చిండట.
నవ్వకూడదు, ఇది చాలా సీరియస్ సబ్జెక్ట్ అన్న. ఇగో ప్రసాదం తెచ్చిన చిన్నదే కాకపోతే ఇంకో మా సార్కి పెంచుదాం ఇక. సార్ మా రఘుప్రసాద్ గారు, ఓం హైడ్రాయ నమః, హైడ్రాయ నమః, ఓం కమిషనరాయ నమః, సర్వనాశనమాయ నమః భాగ్యనగరం. ఇదిగోండి తినండి సార్ ప్రసాదం. సర్వనాశనమాయ నమః చెప్పండి
అగో ఆఫీసర్లు ప్రసాదం ముట్టుకునేందుకు కూడా భయపడుతున్నారు కదా. సారు మంచి స్థితప్రజ్ఞుడు ఉన్నట్టున్నాడు. కార్పొరేటర్ అన్న ఎంత మొత్తుకున్నా రిలాక్స్ అన్నట్టే ప్రశాంతంగా ఉన్నాడు. ఈ ప్రశాంతతే చాలా మందికి ఉండదు పాపం.
సార్. Hydraa రెస్పాన్సిబుల్ అసలు పట్టించుకోవట్లేదు. నాలాల Hydraa ఎందుకు సార్? నాలాలు మన పని, డిజాస్టర్ పనులు. మీరు కూలగొట్టే పని వాళ్ళకి ఇచ్చి, నాలాల పనులు వాళ్ళకి ఇచ్చి, క్లీన్ చేసే పనులు వాళ్ళకి ఇస్తే Hydraa పేరు చెప్తే ప్రజలు భయపడిపోతున్నారు, గజగజ వణుకుతున్నారు, హార్ట్ అటాక్లు వస్తున్నాయి.
ఇన్న రానోళ్ళ అన్నకు ఆఫీసర్ల కంటే హైడ్రాతోటే బాగా బాధపడుతున్నాడు కదా పాపం. మున్సిపాలిటీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ వాళ్ళే చేస్తుర్రు, కార్పొరేటర్ల పాతారేం నడుస్తలేదు. వాళ్ళేమో ఎవరిని కాంతలేరు, ఈడ మీరు మామూలుగా కాంతలేరు. మరి పబ్లిక్ అడుగుతుంటే మేమేం జవాబు చెప్పాలని జీహెచ్ఎంసీ ఆఫీసులో పెట్టిన ప్రజావాణిల కార్పొరేటర్ శివన్ అన్నిట్లా ఆఫీసర్లను అరుచుకున్నాడు. ఇసోంటి ఈని ఈని అలవాటైన ఆఫీసర్లు మాత్రం ప్రవచనాలు ఇన్నట్టు ప్రశాంతంగా ఇన్నారు గాని కుయ్యన్లే కయ్యన్లే.
హైడ్రాని జిహెచ్ఎంసీ మీరు కలిపేసి సంపించారు భాగ్యనగరాన్ని. Hydra is not sir, Hydra responsible అసలు పట్టించుకోవట్లేదు. నాలాల Hydra ఎందుకు సార్?